కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారిని కూడా కలిస్తే అయిపోతుంది కదా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభాశీస్సులు. గీతా జయంతి సందర్భంగా ఇక్కడ ఉపస్థితులైన మీ అందరికీ అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం సిద్ధించాలని మనస్ఫూర్తిగా నేను ఆశీర్వాదం చేస్తున్నాను. సన్యాసులు యతులు చేయవలసింది ఆశీర్వాదమే, ప్రసంగాలు కాదు. ఇది శాస్త్రానికి విరుద్ధం. మేము స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడే అధికారం మాకు లేదు. సన్యాసి కేవలం ఆశీర్వచనం మాత్రమే చేయాలి. కేనోపనిషత్తులో ఇంకొక మాట కూడా చెప్పారు, సన్యాసి అనేవాడు మౌన సంభాషి, సదా మౌని అయి ఉండాలి. ఆయన వ్యాఖ్యానం కూడా చేయడానికి అధికారం లేదు, వ్యాఖ్యానం చేసే అధికారం కూడా ఆయనకు లేదు. మౌనంతోనే అన్ని సమాధానాలు చెప్పగలగాలి, అది యతి ధర్మం. పరిస్థితులు మారాయి, కాలం మారిపోయింది కాబట్టి ఇప్పుడు జ్ఞానం, విద్వత్తు, మేధస్సు మా సొంతమని మీరు ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళే చెప్పాలి, వాళ్ళే వేదాలు చదవాలి. సన్యాసులు, బ్రాహ్మణులు, ఋషులు, మునులు, సిద్ధాంతులు మాత్రమే శాస్త్రాలు చదవాలి, ఆధ్యాత్మిక జ్ఞానం చెప్పాలనే భావన మీకు వచ్చింది కాబట్టి దాని రెస్పాన్సిబిలిటీగా మేము తీసుకొని మేము మీతో మాట్లాడుతున్నాము. సరే, కాలాంతర్గతంగా ఏమి జరగాలి అది జరుగుతూ ఉంటుంది, భగవంతుని యొక్క ఆశీర్వాదం. దాన్ని ప్రస్తావించడం కూడా సమయాలోచితం కాదు. ఇప్పుడు ఎందుకు వచ్చాము, వచ్చిన దానికి తగింది ప్రసాదం చేసి వెళ్ళడం మా ధర్మం. ఈరోజు జగద్గురువు, యోగులకే యోగి, ఋషులకే ఋషి, తాపసులకే తాపసి, అన్ని ధర్మాలకే మించినటువంటి అత్యున్నతమైనటువంటి ధర్మ నిలువెత్తు నిదర్శనమైనటువంటి పురుషోత్తముడు, భాగవతోత్తముడు, దేవదేవుడైనటువంటి ఆ భగవానుడు కృష్ణ పరమాత్మ ఈ జగతికి ఏ విధమైనటువంటి జ్ఞానం అవసరమో సమస్త వేదముల, సకల శాస్త్రముల, అన్ని ధర్మములకు ఒకే ఒక దిక్సూచిక, దేన్ని పట్టుకుంటే అన్నీ అవసరమో, దేన్ని పట్టుకుంటే ఏదీ అవసరం లేదో అది ఈనాడు ప్రసాదించినటువంటి గొప్ప దినముగా మనమందరం ఆ దేవదేవుడి యొక్క పాదపద్మముల చెంత సమావేశ.